Hello Anantapur, welcome back to my channel. All of you good morning అండి. ఈ వీడియో ద్వారా అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క వర్షం ఇన్ఫర్మేషన్ అండ్ స్టాక్ ఇన్ఫర్మేషన్ తెలియజేస్తున్నాను. యాక్షన్ అనేది ఇంకా స్టార్ట్ అవ్వలేదండి. స్టార్ట్ అయిన తర్వాత ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ కూడా నేను మీకు తెలియజేస్తాను. సో ఓకే ఫ్రెండ్స్, సో ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి ఇరవై రెండవ తేదీ జూలై నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఇక అనంతపురం జిల్లాలో వచ్చేసి వర్షం అయితే పడుతోందండి, అక్కడక్కడ మాత్రమే. అండ్ క్లౌడీగా ఎక్కువగా ఉంటుంది. అండ్ ఒకటి రెండు చినుకులు పడుతూనే ఉన్నాయి కంటిన్యూగా. అండ్ పొదునయ్యే వర్షాలు పొలాల్లో అస్సలు పడడం లేదు. కొంతమంది విలేజెస్లో అయితే సో వర్షం కోసం చాలా ఎదురు చూస్తున్నారు. బట్ కొన్ని చోట్ల అయితే ఎక్కువ వర్షం పడుతుందన్నమాట. అండ్ ఇలాంటి వర్షాలకు మచ్చ యాడ్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది అని కూడా చెప్తున్నారు. సో ఓకే ఫ్రెండ్స్, ఇక ఈరోజు స్టాక్ తీసుకుంటే కనుక నిన్నటితో పోలిస్తే జస్ట్ కొద్దిగా తగ్గిందండి. ఐదు వేల ప్లస్ బాక్సెస్ ఆ విధంగా తగ్గింది. అండ్ ఈరోజు టోటల్ టమాటా స్టాక్ వచ్చేసి ఒక లక్ష డెబ్బై వేల ప్లస్ బాక్సెస్ వచ్చిందండి. One lakh seventy thousand plus boxes వచ్చింది total tomato stock. And prices వచ్చేసి నిన్న చాలా మంచిగా వెళ్ళింది, ఐదు వందల పైనే బాగా ఎక్కువ నడిచాయి అని చెప్పొచ్చు. అండ్ మచ్చ టమోటాల ఇన్ఫర్మేషన్ తెలియచేయండి అంటూనే ఉన్నారు. అండ్ మచ్చ టమోటాలు వస్తున్నాయి. అండ్ అలాగే ఏ వన్ క్వాలిటీ టమోటాలు కూడా వస్తున్నాయి. ఇది మీరు గమనించుకోగలరు. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఈరోజు అనంతపురం మార్కెట్కి సంబంధించినటువంటి prices information and rain information. And నిన్న కూడా వర్షం పడిందండి. వీడియోలో చూపిస్తున్నటువంటి వర్షం వచ్చేసి నిన్న పడినటువంటి వర్షము. అండ్ అండ్ ఒక విలేజ్లో కొంచెం ఎక్కువ వర్షం పడింది. అండ్ ఇంకొక విలేజెస్లో అసలు వర్షమే పడలేదు. సో ఈ విధంగా ఉందన్నమాట. అండ్ అనంతపురం జిల్లా మొత్తం క్లౌడీగా ఉంది. సో ఇదండి ఇన్ఫర్మేషన్. యూజ్ అయితే please like. Thank you for watching this video. And daily information కోసం సబ్స్క్రైబ్ చేయండి. అండ్ నెక్స్ట్ వీడియో ద్వారా ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ కూడా షేర్ చేస్తాను. Thank you.